ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా శివరాత్రి సంబ సందర్భంగా చెప్పిన మహావాక్యాలు తెలుసుకుందామా? ఇది రెండో పార్టు. బాబా ఏం చెప్పారో తెలుసుకుందాం. ఇప్పుడు చదువుకునే సమయం బాబా తన కర్తవ్యం తాను చేయిస్తున్నారు. ఇప్పుడైతే చదువుకునే సమయము బాబా అయితే తన కర్తవ్యాలు తాను చేయిస్తున్నారు, సలహాలు ఇస్తూ చదివిస్తున్నారు. ఇప్పటి వరకు చది ఎప్పటి వరకు చదివించాలో అప్పటి వరకు చదివిస్తూనే ఉంటారు. వినాశనం ఎదురుగానే ఉంది. దాని సంబంధం బాబాతో ఉంది. బాబా మిమ్మల్ని విడి వెళ్ళిపోయారని వెళ్ళిపోయారని భావించకండి. వినాశనం అయితే దగ్గరలోనే ఉంది. దానితో దానితో సంబంధం బాబాతో ఉంది అంటున్నారు. అంటే వినాశనం యొక్క సంబంధం బాబాతో ఉంది. బాబా మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారని అనుకోవద్దు. విడిపోలేదు, మరియు వీడుకోలు కూడా ఇవ్వలేదు. ఎప్పటి వరకు వినాశనం అవ్వదో అప్పటి వరకు బాబా తోడుగా ఉంటారు. కొన్ని కార్యాల కోసం బాబా వతనం వెళ్ళారు. సమయానుసారం అవన్నీ జరుగుతూ ఉంటాయి. దీనిలో విడిపోయింది లేదు అంటున్నారు. ఇప్పుడు బాబా సాకారంలోకి రాలేదు, బాబా విడిపోయి వెళ్ళిపోయారేమో, బాబా వీడుకోలు ఇచ్చేసారేమో ఇలాగ అనుకోవద్దు. వినాశనం ఎంతవరకు అవ్వదో అంతవరకు నేను మీకు తోడుగా ఉంటాను. కొన్ని కార్యాల కోసం వతనంలోకి వెళ్ళవలసి వచ్చింది అని బాబా చెప్ చెప్తున్నారు. వీడుకోలు వీడుకోలు వల్ల అనిపి వీడుకోలు వీడుకోలు వల్లే అనిపించదు. మీరు వీడుకోలు ఇచ్చేసారా? పిల్లలు అడుగుతున్నారు. ఒకవేళ వీడుకోలు ఇచ్చేసి ఉంటే విడిపోతారు కదా. నేనైతే మీకు వీడుకోలు ఇవ్వలేదు, మీరు నాకు ఇచ్చేసారా అంటున్నారు బాబా. వీడుకోలు ఇవ్వకపోతే విడిపోరు. ఇది డ్రామాలో పాత్ర నడుస్తూ ఉంది. బాబా యొక్క ఆట నడుస్తూ ఉన్నది. ఆటలో ఆట నడుస్తూ ఉంది. ముందు ఇంకా చాలా ఆటలు చూడాలు చూడాలన్నా ఇంకా చాలా ఆటలు చూడనున్నారు అంటున్నారు. ముందు ముందు అలాంటివి జరుగుతాయి అంటున్నారు బాబా. ఇంత ధైర్యం ఉందా ఆ వినాశనం వినాశనం యొక్క ఆటలు చూడడానికి? ధైర్యం పెట్టుకుంటే చాలా చూడగలరు.
ముందు చాలా చూడాలి కనుక అడుగులు సంభాళించుకుని నడవాలి. ఒకవేళ సంభాళించుకుని నడవకపోతే అక్కడక్కడ ఎత్తుపలాలు కూడా వస్తాయి, ప్రమాదం కూడా జరుగుతుంది. పిల్లలను కలుసుకునేటందుకు కొద్ది సమయం కొరకు వచ్చాను. అంటే శివరాత్రి రోజు బాబా శరీరంలోకి వచ్చి చెప్పిన మహావాక్యాలు అన్నమాట. నేను పిల్లలు చూడడానికి కోసం వచ్చాను కొద్ది సమయము అని అంటున్నారు. చాలా కార్యాలు చెయ్యాలి. బాబా వతనంలోకి ఎందుకు వెళ్ళారంటే చాలా కార్యాలు చేయవలసి వస్తుంది, అందుకు వెళ్ళాను అంటున్నారు. వతనం నుండి చాలా చేయవలసి ఉన్నాయి. పిల్లల మనసు యొక్క ఆశలను పూర్తి చేయాలి మరియు భక్తుల ఆశ కూడా పూర్తి చేయాల్సి ఉంటుంది. సర్వ కార్యాలు సంగమయుగంలోనే జరుగుతాయి. బాబా యొక్క పరిచయం లభించింది, ఖజానా లాటరీ లభించాయి. ఇప్పుడు పిల్లల సేవ పూర్తయింది. వతనం నుండి ఇప్పుడు సర్వలకి చెయ్యాలి. సొంత పిల్లలు ఉన్నారు, సవితి పిల్లలు ఉన్నారు. సేవ అయితే అందరికీ చెయ్యాలి. ఉదయం కూడా వచ్చి దృష్టి ద్వారా పరిచయం ఇచ్చాను, దృష్టి ద్వారా శక్తి ఇచ్చాను. అందరికి సుఖం ఇవ్వటమే బాబా కర్తవ్యం కదా. ఇప్పుడైతే అందరూ మ్యూజియం సర్వీస్ చేయాలి. అందరికీ బాబా పరిచయం ఇవ్వాలి. బాబా సర్వీస్ కొరకు ఏ చిత్రాలను తయారు చేయించారో వాటి ద్వారా సేవ చేయాలి. వ్రేలి ఇవ్వటం ద్వారా పర్వతాన్ని ఎత్తగలరు కదా. గోపగోపికలు వ్రేలితో పర్వతాన్ని ఎత్తారు కదా, కలియుగం యొక్క పర్వతాన్ని ఎత్తారని మహిమ ఉంది కదా. కనుక వ్రేలు ఇవ్వకపోతే పర్వతం లేవదు. సృష్టిలోని ఆత్మలన్నీ ఉద్ధరణ చేసి పర్వతాన్ని ఎత్తి వెంట తీసుకువెళ్ళాలి. సమూహం ఉంటుంది కదా, అంతిమంలో సమూహంగా అయ్యి అందరితో పాటు ఉండాలి. ఆదిలో సాక్షాత్కారంలో ఎరుపు సమూహం చూశారు, అప్పుడు దాని అర్థం తెలియలేదు. ఆది ఆత్మల సమూహము వా సమూహము వారిని వెంట తీసుకువెళ్ళే కార్యక్రమం డ్రామాలో ఉంది. అందరికి సేవ చెయ్యాలి. ఉదయమే లేచి బాబా స్మృతిలో ఉండండి. ఎందుకంటే ఆ సమయంలో బాబా అందరిని స్మృతి చేస్తారు. ఆ సమయంలో కొద్దిమంది పిల్లలు కనిపించటం లేదు, వెతకవలసి వస్తుంది. ఒంటరిగా కూర్చొని స్మృతి చేస్తున్నారు కానీ సంఘటనలో కూడా తప్పకుండా నడవాలి. ఎంత స్మృతిలో ఉంటారో అంత బాబాకు సమీపంగా ఉంటారు. బాబాను మర్చిపోతే అయోమయం అయిపోతారు.
బాబాను సదా వెంట ఉంచుకుంటే మర్చిపోలేరు అని బాబా శివరాత్రి సందర్భంగా వచ్చి ఈ మహావాక్యాలు వినిపించి వతనంలోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే చాలా కార్యాలు చేయవలసి వస్తుంది, అందుకే వతనంలోకి వెళ్ళవలసి వచ్చింది అని బాబా చెప్పారు. అచ్చా, ఓం శాంతి.